ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ, జైలు లాంటి నరకంగా ఉన్న నీ జీవితం నుంచి నిన్ను బయటపడేస్తాను. అశ్రద్ధ వద్దు బిడ్డా, ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడే ఇది విను. నీ జీవితాన్ని బంగారంలా చేస్తాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. నన్ను దాటి నువ్వు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. అది నీకు కూడా తెలుసు కదా. నేను నీ కోరికలను, సమస్యలను అన్నిటినీ గుర్తుపెట్టుకుని మరీ నెరవేరుస్తాను. ఇక ఎవరైతే నన్ను నమ్మి వారి మనసును నా పాదాల దగ్గర వదిలేస్తారో వారు కోరిన ప్రతీది నేను వెంటనే తీరుస్తాను. నిజమైన భక్తితో నన్ను ప్రార్థించు. ఆ భక్తికి నేను నీకు కాపలాగా ఉంటాను. నీకు ఎంత కష్టం వచ్చినా, బాధ వచ్చినా సరే నిరుత్సాహపడకుండా అన్నిటినీ నాకు అప్పగించు. మిగతాది నేను చూసుకుంటానమ్మా. జైలు లాంటి నీ జీవితాన్ని అందంగా మారుస్తాను. కాబట్టి ఈ క్షణం నుంచి నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత దిగులు ఉన్నా సరే వాటన్నిటినీ నా పాదాల దగ్గర వదిలి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఒకవేళ నువ్వు అలా చేయకుంటే ప్రతి క్షణం నువ్వు వాటిని తలుచుకొని బాధపడుతూ భయపడుతూ ఉంటావు. అలాంటి సమయంలో నీకు ఏం చేయాలో తెలియక అయోమయంలో అయిపోతావు. అసలు ఇవన్నీ నీకు అవసరమా చెప్పు? లేదు కదా. కాబట్టి కాబట్టి అన్నిటినీ నాకు అప్పగించు. ఒక్క విషయం చెప్పు బిడ్డా, అసలు నీ అనవసరమైన ఆలోచనలు ఎందుకు? నీ భవిష్యత్తు గురించేనా? దాని గురించి ఎందుకమ్మా దిగులు పడడం? ఇప్పుడున్న నీ జీవితాన్ని మార్చి నీ భవిష్యత్తును నువ్వు కోరినట్లు బంగారుమయం చేస్తాను. సరేనా? సంతోషమేనా? ఇకనైనా ఆలోచనలను పక్కన పెట్టు. నువ్వు ఇప్పుడు ఇలా ఆలోచించి బాధపడడం వలన నువ్వు మాత్రమే కాదు, నీతో పాటుగా నీ కుటుంబం కూడా బాధపడుతుంది అని తెలుసుకో, గుర్తుపెట్టుకో. ప్రతి క్షణం ధైర్యంగా ఉండు. నాపై పూర్తి నమ్మకాన్ని పెంచుకో. క్షణంలో నీ ధైర్యం రెట్టింపు అవుతుంది. నా baba నాతోనే ఉన్నారు, నాకు మంచే చేస్తారు అని నమ్ము. ఆ నమ్మకమే నీలో ఉన్న ధైర్యాన్ని రెట్టింపు చేస్తుంది. అనవసరమైన ఒక్క విషయాన్ని మనసులో ఉంచుకొని పదే పదే దానినే గుర్తు చేసుకుంటూ నీలో నువ్వే కుమిలిపోతున్నావు. ఎందుకు బిడ్డ? ఆ విషయం ఇతరులకు చెప్పాలన్నా భయమే, చెప్పాక వాళ్ళు ఏమంటారో అన్న భయం, జరిగేది భయమే, ఏం జరగబోతుందో అన్న భయం, ఏదైనా ప్రయత్నించాలన్న భయమే. ఇలా ప్రతి క్షణం ప్రతి దానికి నువ్వు భయపడుతుంటే ఎలా చెప్పు?
ముందు నువ్వు నీలో ఉన్న భయాన్ని విడిచిపెట్టు. నీ విజయాన్ని భయంతోనే మొదలుపెట్టు. భయంపై గెలువు. ఆ గెలుపే నిన్ను అత్యంత ఎత్తుకు నిలుపుతుంది. అప్పుడు అన్నీ నీకు సొంతమవుతాయని తెలుసుకోమ్మా. జీవితం అనే చిన్న పుస్తకాన్ని చూసి నువ్వు ఎందుకు అంతలా భయపడుతున్నావు? ఒక్కసారి ఆ పుస్తకాన్ని తెరిచి చూడు, చదివి చూడు, నువ్వే ఆనందిస్తావు. ఎందుకంటే నువ్వు భయపడేంతగా బాధపడేంతగా ఆ పుస్తకంలో ఏం లేదమ్మా. నువ్వు ఆనందంగా ఉండాలనే నీకైన మంచి రోజులను ఆ పుస్తకంలో నేను రాసి ఉంచాను. ఒక్కసారి చదువు, నీకే తెలుస్తుంది. నన్నే నమ్మిన నా బిడ్డలకు అసలు నేను చెడు ఎలా జరగనిస్తానో చెప్పు. ఇప్పుడు వచ్చిన చిన్న చిన్న కష్టాలు నువ్వు నీ జీవితంలో ఎలా ఉండాలో నేర్పిస్తాయి. ఇక నీ భయాన్ని విడిచిపెట్టు. నువ్వు కోరిన మంచి జీవితం, నీకైన జీవితం నీకు దక్కుతుంది. నమ్మకంతో ఉండు బిడ్డా. నీ సాయి మాటలు అన్నీ నిజం చేస్తాను, నిజం చేసి చూపిస్తాను కూడా. నన్నే నమ్మిన నీకు అంతా మంచి జరిగేలా చేస్తాను. చిన్నపిల్లల వంటి మంచి మనస్తత్వం నీది. అంత మంచి మనసుకు చెడు ఎందుకు జరుగుతుంది? అసలు నేను జరగనిస్తానా చెప్పు? ఇక ఏమాత్రం భయపడకమ్మా. నేను నీ తండ్రి స్థానంలో నిలబడి నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. ముందు నమ్మకాన్ని పెంచుకో, విజయాన్ని నీ సొంతం చేస్తాను. ప్రశాంతంగా ఉండు బిడ్డా. నీకైన జీవితం, నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు బిడ్డా. నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. నేను నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు, భయము అవసరం లేదమ్మా. అర్థమైంది కదా? ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.